Hi friends, welcome to Amarendratechintelugu YouTube channel. Friends, మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ అయితే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ వచ్చి ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. ఇది బాక్స్ ఓపెన్ చేసి బాక్స్ లోపల ఏమేమి కంటెంట్ ఉంది, ఇది క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. మనకు బ్రాండ్ నేమ్ చూడొచ్చు, మొబైల్ బ్రాండ్ నేము లావా అనేసి ఉంది. ఇక్కడ సైడ్ చూసుకున్నామంటే వన్ ఇయర్ రీప్లేస్మెంట్ అనేసి ఉంది. మనం బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. మనకి బాక్స్ లోపల బ్యాటరీ ఒకటి ఇచ్చారు, నెక్స్ట్ ఛార్జింగ్ వైర్ ఒకటి ఇచ్చారు, నెక్స్ట్ మొబైల్ ఉంది. మనకి యూజర్ మాన్యువల్ అదైతే ఏమీ లేదు దీంట్లో. ఒకసారి మొబైల్కి బ్యాటరీ వేసి చూద్దాం, మొబైల్ ఆన్ అవుతుందా లేదనేసి. మనకు రెండు సిమ్ కార్డులు అయితే వేసుకోవచ్చు మొబైల్లో. నెక్స్ట్ వచ్చి మెమరీ కార్డు వేసుకోవచ్చు. బ్యాటరీ అయితే వేస్తున్నా. మొబైల్ అయితే ఆన్ చేస్తున్నాను. మొబైల్ అయితే ఆన్ అయింది. మనకి ఇది వైట్ కలర్ కాబట్టి మొబైల్ చూసేదానికి కూడా లుక్ ప్రీమియంగా ఉంది. ఇక్కడ లాంగ్వేజ్ అడుగుతుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటేనే మనకు మొబైల్ అయితే ఆన్ అయిపోతుంది. మనకు మొబైల్ అయితే చాలా బాగుంది, బటన్స్ కానీ చాలా స్మూత్గా ఉంది. మొబైల్ చూసేదానికి లుక్ అయితే బాగుంది, చాలా ప్రీమియంగా ఉంది క్వాలిటీ కూడా. ఈ మొబైల్కి ఫ్లాష్ లైట్ టాప్లో అయితే ఇచ్చారు. ఈ ఫ్లాష్ లైట్ మండాలంటే ఈ బటన్ లాంగ్ ప్రెస్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఫ్లాష్ లైట్ అయితే ఆన్ అవుతుంది. మళ్ళీ ఫ్లాష్ లైట్ ఆఫ్ అవ్వాలంటే సేమ్ బటన్ లాంగ్ ప్రెస్ చేసుకుంటే ఫ్లాష్ లైట్ అయితే ఆఫ్ అయిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ చూసుకున్నామంటే ఈ మొబైల్కి కెమెరా అయితే లేదు. ఇక్కడ ఏఐ మ్యూజిక్ అనేసి ఉంది. నెక్స్ట్ స్పీకర్ ఇచ్చారు. నెక్స్ట్ కింద చూసుకున్నామంటే మనకు ఇయర్ బడ్స్ చెక్కునే దానికి పాయింట్ ఇచ్చారు. నెక్స్ట్ ఛార్జింగ్ చెక్కునే దానికి పాయింట్ ఇచ్చారు. అంతే, ఇంక మొబైల్కి అయితే ఇంకేమి లేదు ఆప్షన్స్ అయితే. మనకు మొబైల్ లుక్ అయితే చూసేదానికి చాలా సూపర్గా ఉంది. ఇది బ్యాటరీ ఎంఏహెచ్ వచ్చి థౌజండ్ ఎంఏహెచ్తో వస్తుంది. నార్మల్గా వచ్చే కాలు పోయే కాలు మనం యూజ్ చేసిన టూ డేస్ అయితే వస్తుంది. మీరు మ్యూజిక్ కానీ విన్నారంటే జస్ట్ హాఫ్ డేలోనే కంప్లీట్ అయిపోతుంది. అంటే ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ వస్తుందంటే దానికి పైన అయితే రాదు. ఎవరైనా కానీ కొత్త మొబైల్ తీసారంటే ఒక ఫైవ్ అవర్స్ కానీ ఫోర్ అవర్స్ కానీ ఛార్జింగ్ పెట్టినారంటే బ్యాటరీ లైఫ్ అనేది ఎక్కువ రోజులు వచ్చేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మీకు ఈ మొబైల్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోండి.